హాయ్, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో మొత్తం మీద జనసేనాని పవన్ కళ్యాణ్ అనుకున్నంత పనిచేశారు. ఒక సునామీ సృష్టించడం జరిగింది. ఎందుకంటే చాలామంది వాళ్ళ అభిమానులు చెప్తూ వచ్చారు, రెండుసార్లు రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ 150 పైచిలుకు సీట్లలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని కిందికి తప్పకుండా లాగుతాడు అన్నది. సో ఇది నిజమైంది. ఎందుకంటే జనసేనాని కలవకపోతే చంద్రబాబు నాయుడు గెలుపు అంత సులువైండేది కాదు. సో దానికి తోడు బీజేపీ సపోర్ట్ చేయడం, కాస్త ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్ళడం వల్ల, కాస్త అహంభావం పెరిగిపోవడం వల్ల, తను ప్రజలకు చాలా సేవ చేశాను, సో నాకు ఎక్కడికి వెళ్ళవు ఈ ఓట్లు అనుకోవడం వల్ల జరిగిన దీనివల్ల వచ్చిన ప్రమాదమే ఇది. సో ఏది ఏమైనా ఓటమిని గౌరవంగా అంగీకరించడం, అలాగే ప్రతిపక్ష పాత్రలో జగన్మోహన్ రెడ్డి చక్కగా పనిచేయడం లాంటివి జరగాలి. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ఏదైతే ఉందో వాళ్ళు ఇచ్చిన హామీలు అవి నెరవేర్చే దిశగా వాళ్ళు కృషి చేయాలి. అలాగే ఇచ్చిన మాట ఎక్కడ తప్పినా ప్రశ్నించే తత్వాన్ని ప్రతిపక్షాలు అలవర్చుకోవాలి. సో నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా రాదనుకుంటాను. ఎందుకంటే జనసేన వైసీపీ కంటే ఎక్కువ సీట్లు వచ్చాయి. సో నిజంగా వాళ్ళు వేరువేరుగా అనుకుంటే పవన్ కళ్యాణ్కే ప్రతిపక్ష హోదా దక్కుతుంది జనసేనకి. ఎందుకంటే నాకు తెలిసి అలాగే అదే చేస్తారు అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిపక్షం కూడా లేకుండా జగన్ని కట్టడి చేయగలిగితే సో ఇక మాకు ఎదురుండదు అనే దీంట్లో కూడా వాళ్ళు ప్లాన్ చేయొచ్చు. ఎందుకంటే జనసేనకి ప్రతిపక్ష హోదా అప్పచెప్పి సో ఖాళీగా ఏదో ఒక పార్టీ అసెంబ్లీలో ఉంటుంది వైఎస్ఆర్సీపీ అని అనుకుంటే సో జగన్ ప్రతిపక్ష హోదా కూడా దూరం అయిపోతాడు ఖచ్చితంగా. నాకు తెలిసి అలాగే చేస్తారు అనుకుంటాను. ఎందుకంటే ఎవరు ప్రశ్నించేవారు కానీ ఇంకో తమని ఎదిరించేవాడు కానీ ఎవరు లేకుండా చేసుకోవాలన్నదే అధికార పక్షంలో వాళ్ళు ఆలోచిస్తారు. సో అంతకుముందు కూడా జగన్ అదే చేశారు కనుక సో నాకు తెలిసి మరి ఏం చేస్తారు, తమలో కలుపుకొని ఏదైనా డిప్యూటీ సీఎంఓ లేకపోతే ఇంకొక హోమ్ మినిస్టరో ఏదైనా మినిస్ట్రీ ఇస్తారా పవన్ కళ్యాణ్కి, లేదా ప్రతిపక్ష హోదాలో కూర్చోపెట్టి తము నడుచుకుంటారా అన్న చూడాలి. ఎందుకంటే ఇది కూడా చాలా కత్తి మీద సాము లాంటిది, చాలా జాగ్రత్తగా చేయాల్సిన వ్యవహారం. ఎందుకంటే అంతా వాళ్ళైపోయి విపక్షం ఏం లేదు కాబట్టి తమ ఇష్టం అన్నట్టుగా చేయడానికి కూడా వీలు లేదు. ఎందుకంటే చూశారు ప్రజలు ఇప్పుడు ఎలాంటి తీర్పునిచ్చారు అన్నది. సో దాన్ని బట్టి తెలుగుదేశం కానీ కూటమి నాయకులు ప్రవర్తిస్తారని అనుకుంటున్నా. సరే, ఏది ఏమైనా మనం విపక్షంలో ఉంటూ అధికార పక్షం మీద పోరాటం చేయడానికైతే జగన్ సిద్ధం కావాలి మళ్ళీ. ఎందుకంటే ఆయన 5 సంవత్సరాలు పాదయాత్ర చేసి జనాల్లోకి వెళ్ళి తన గవర్నమెంట్ని అధికారంలోకి తెచ్చుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా ఉండాలి. సో ఏమాత్రం కుంగిపోవాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ప్రజా తీర్పు ఏదైతే ఉందో దాన్ని గౌరవించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా. చూద్దాం ఎలాంటి పాత్రలు ఎవరెవరు నిర్వహిస్తారు, ఆంధ్రప్రదేశ్లో రేపటి రోజున పరిపాలన ఎలా ఉండబోతోంది, అలాగే పవన్ కళ్యాణ్ ఎలాంటి పాత్ర పోషిస్తాడు, ఏ స్టాండ్లో ఉంటాడు, ఏమిటి అన్నది చూడాలి. మొత్తం మీద ఓ సరికొత్త తీర్పునైతే ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. సో దేన్నైనా ఆహ్వానించాలి మనం, తప్పదు. అయితే అందరూ, నేను ఇంతకుముందు కూడా చెప్పాను ఒక వీడియోలో, నన్ను అడుగుతున్నారు ఇక నువ్వు వీడియోలు ఆపేసి కామ్గా ఉంటావా ఏమిటి అని. నో, నెవర్ అని మళ్ళీ చెప్తున్నాను నేను. వీడియోలు మాత్రం ఆపే ప్రశ్నే లేదు. అధికారంలో ఉండే ఏ గవర్నమెంట్నైనా నేను ప్రశ్నిస్తూనే ఉంటాను. ఎక్కడ తేడా జరిగినా వీడియోలు చేస్తూనే ఉంటాను. సో ఎందుకంటే ఒక జర్నలిస్ట్గా అది నా బాధ్యత. So thank you so much మిత్రులారా. నా ప్రయాణం ఇలాగే కొనసాగుతూ ఉంటుంది మీ అభిమానం ఉన్నంతకాలం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు మరిన్ని మంచి మంచి వీడియోలను అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you so much. This is BVR Rao signing off.